ఎగతాళి చేయబడుతున్నాం, ఎందుకు ప్రభా మాకు అవమానం జరుగుతుంది, ఎగతాళి జరుగుతుంది, కారణం ఏంటి ప్రభా అని అడిగితే, విషయం ఏంటంటే అక్కడ యుద్ధానికి వెళ్ళారు వీళ్ళు. అమ్మా యుద్ధానికి వెళ్ళారు, మీకు అందరూ తెలుసు, ఆయన వినండి. ఆయన కూడా యుద్ధానికి వెళ్తేనంటే వీళ్ళు ఒకసారి యుద్ధానికి వెళ్తే అపజయం అనేది, ఓటమి అనేది, ఎంత పెద్ద రాజైనా సరే జయించేస్తారు వీళ్ళంతే. వీళ్ళు ఏం చేస్తారంటే పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతారు, బోరలు ఊదుతారు, యాజకులు నడుస్తూ ఉంటారు, యాజకులు ఆశీర్వదించి పంపుతారు. ఇక ఏ దేశానికి వెళ్ళి యుద్ధం గెలుస్తారు. కానీ వాళ్ళు సొంతగా వెళ్ళరు. దేవుని దగ్గర ఆజ్ఞ పొంది ప్రవక్త ద్వారా యాజకుడి ద్వారా ఆశీస్సులు పొందుకొని బోరలు ఊది పరిశుద్ధ గ్రంథాన్ని వచించి పఠించి వాక్యం చెప్పి ధైర్యపరిచి పంపిస్తారు సైనికుల్ని. రాజును పంపిస్తాడు యాజకుడు కానీ ప్రవక్త కానీ. కానీ మొట్టమొదటిసారిగా చిన్న దేశం మీద, మా చిన్న దేశం మీద ఓడిపోయారు. పెద్ద పెద్ద దేశాలేమో గెలిచారు, చిన్న దేశం మీద ఓడిపోయారు. మీకు అర్థం కావట్లా, అంత పెద్ద పెద్ద రాజ్యాన్ని జయించాము మేము, ఆ అంత పెద్ద పెద్ద సైనికులు మేము జయించాము, రథాన్ని జయించాము, చిన్న దేశం మీద ఓడిపోవటం ఎలా ఓడిపోయాం తెలుసా ప్రభా? ఆ శత్రు సైనికులు మా సైనికులు తరిమి తరిమి కొట్టారు. మా సైనికుల యొక్క చ బట్టలు ఓడబెరికేంత దారి పొడుగునా ఎగతాళి చేస్తూ తరిమారు, హేళన చేస్తూ తరిమారు. ఆ పరిగెత్తుకుంటూ దిక్కు తోచక మా సైనికులు పరిగెత్తుకుంటూ వచ్చారు. ఒకటి. రెండవది, దాదాపు కొన్ని మంత్ కొంతమంది సైనికులు చనిపోయారు. ప్రభా, ఇది మా మాకు మాత్రమే అవమానం కాదు, కానీ మేము ఆరాధించే దేవుని కూడా అవమానకరంగా వాళ్ళు చేస్తున్నారు ప్రభా. కారణం ఏంటి కారణం ఏంటి ప్రభా అని అడుగుతూ ఉంటుంటే ప్రభు చెప్పాడు, మీ సైనికులలో కొంత కొంతమంది కొంతమంది ఒక వ్యక్తి ఆకాను అనేవాడు ఏం చేశాడంటే, నేను తీసుకోవద్దన్న దాన్ని, ముట్టవద్దన్న దాన్ని, తినొద్దన్న దాన్ని, చూడొద్దన్న దాన్ని, పట్టుకోవద్దన్న దాన్ని పట్టుకున్నాడు. నా మాటను వ్యతిరేకించి ఆజ్ఞను, అయ్యా మమ్మల్ని ఏదైనా తోటను ఎందుకు వెళ్ళగొడుతున్నావయ్యా? ఏదైనా తోట బాగుందయ్యా, చక్కగా చల్లని నీడ వస్తా ఉంది, ముళ్ళు లేవు ఇక్కడ, రోగాలు లేవు ఇక్కడ, ఏమీలో ప్రశాంతంగా ఉంది ప్రభువా, ఎందుకు వెళ్ళగొడుతున్నావు ప్రభువా అంటే.